హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తెలుగు మాతృభాషా దినోత్సవం సందర్భంలో మీ KaNaMoKu నివేదనగా తనువుతో పాటు భాషనిచ్చిన తల్లిని ఆ తనువు చాలించే వరకు విడువరాదు అనేటువంటి అంశంతో అమ్మ భాష ఆత్మ గౌరవ పతాక అంటున్న ముప్పవరపు వెంకయ్య నాయుడు విరచిత అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అమ్మ భాష ఆత్మ గౌరవ పతాక. ఇక వినండి. చాలామంది అడిగే ప్రశ్న, తెలుగు ఎందుకు? భాష మాట్లాడుకోవడానికే కదా. భాష అంటే మనుషుల మధ్య మాటల వంతెనే కదా. అలాంటప్పుడు ఏ భాష అయితే ఏమిటి, తెలుగే ఎందుకు మాట్లాడాలి అంటే మనం తెలుగు వాళ్ళం కనుక. భాష మాటల వారధి మాత్రమే కాదు, మనల్ని ముందుకు నడిపే సారథి కూడా. శతాబ్దాలకు పూర్వమే శ్రీకృష్ణదేవరాయలు ఈ పరమసత్యాన్ని చాటి చెప్పారు. సాక్షాత్తు శ్రీకాకుళాంధ్రదేవుడు కలలో కనిపించి అముక్తమాల్యదను తెలుగులో రాయమని ఆదేశించారని ఆయన సగర్వంగా ప్రకటించారు. తెలుగు ఎందుకంటే నేను తెలుగువాణ్ణి, తెలుగు రాజును కాబట్టే తెలుగులో రాశాను అని సమాధానం చెప్పారు. మనమంతా అదే స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలి. భాషలోనే సంస్కృతి సంప్రదాయాలు మిళితమై ఉంటాయి. భాషలో వచ్చే మార్పులకు సంస్కృతే మూలం. తెలుగు భాషకు ఉన్న ఓ గొప్ప వరం ఏ సంస్కృతినైనా తనలో ఇముడ్చుకోగలదు. అమ్మ పాలతో నరనరాల్లో నిండినదే అమ్మ భాష. అలాంటి భాషను ముందు తరాలకు వారసత్వంగా అందచేయటం మన కనీస బాధ్యత. తెలుగు భాషలో నిక్షిప్తమైన విలువలను ముందు తరాలకు అందజేసినప్పుడే మన నిజమైన వారసత్వం, సత్వం నిలబడి ఉంటాయి. తెలుగువారి గొప్పతనం తెలుసుకోవాలంటే తెలుగు సాహిత్యాన్ని ఖచ్చితంగా చదవాలి. అన్నమయ్య సంకీర్తనల్లో పుట్టుక మొదలు వివాహం, సంసారం, వైరాగ్యం వరకు మన సంస్కృతిలోని అనేక విషయాలను కళ్లకు కట్టారు.
సంస్కృత మహాభారతాన్ని వ్యాసుడు ఓ ధర్మశాస్త్ర గ్రంథంగానే వర్ణించారు. కానీ తెలుగులో మహాభారతాన్ని అనువదించడానికి పూనుకున్న నన్నయ్య మాత్రం ఆ మాటలతో సరిపెట్టుకోలేదు. ధర్మతత్వజ్ఞులకు ధర్మశాస్త్రంగా, ఆధ్యాత్మికవేత్తలకు వేదాంత గ్రంథంగా, నీతి విచక్షణులకు నీతిశాస్త్రంగా, కవులకు మహాకావ్యంగా, లాక్షణికులకు సర్వలక్షణ సంగ్రహంగా, పౌరాణికులకు పురాణం అంటూ మహాభారతంలోని గొప్పతనాన్ని మహోన్నతంగా ఆవిష్కరించారు. నన్నయ్య తర్వాత తిక్కన, ఎర్రన సైతం అదే స్ఫూర్తితో మహాభారత రచన పూర్తి చేశారు. తెలుగు పద్యం అంత మనోజ్ఞమైనది, మధురమైనది, సుందరమైనది మరే భాషలో లేదు అనడం అతిశయోక్తి కాదు. తెలుగు సంస్కృతికి, తెలుగు జీవితానికి, తెలుగు పద్యానికి విడదీయలేని బంధం ఉంది. తెలుగుతనానికి ప్రతీక పద్యం. మన నిత్య జీవితంలో, మన శ్రమలో, మన కష్టంలో, మన బాల్యపు లాలిత్యంలో, మన ప్రేమలో, మన అనుబంధాల్లో ఉన్న లయ తెలుగు పద్యంలో ఉంది. పద్యాలను కంఠస్థం చేయటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, భాషా పరిజ్ఞానం విస్తరిస్తుంది. చిన్ని చిన్ని పదాలతో గుప్త భావనలు, వ్యక్తీకరణలతో అంతకు మించి అల్పాక్షరాల్లో అనంతార్థాన్ని ఇమర్చగల సత్తా ఒక్క పద్యానికే ఉంది. ఇది తెలుగువారికే ప్రత్యేకమైన సాహిత్యంగా మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. మనస్సును కట్టిపడేసి తన వైపు తిప్పుకోగల శక్తి, ధారణను పెంచగలిగే శక్తి పద్యానికి ఉంది. అందుకే ఆనాడు సాహిత్య రచన మొదలుకొని వైజ్ఞానిక గణిత రచనలను సైతం పద్యరూపంలోనే మన పూర్వీకులు అందించారు. భాష మనుగడకు వాడుకే మూలం. మన ఆటలు, మాటలు, పాటలు, సంగీతం, కళలు, పండుగలు, సామూహిక కార్యక్రమాలు, వ్యాపార సంబంధాలు ఇటువంటివన్నీ భాష లేకుండా పెంపొందలేవు. భాష సమాజాన్ని సృష్టిస్తుంది, జాతిని బలపరుస్తుంది, అభివృద్ధికి మార్గం వేస్తుంది. ముందు తరాలకు తెలుగును అందించాలంటే మాత్రం మారుతున్న కాలానికి అనుగుణంగా భాషను ఆధునిక విధానాల్లో అందించే దిశగా సృజనాత్మక అన్వేషణ జరగాలి. తెలుగు భాషను కాపాడుకునేందుకు మూడు ప్రధానమైన మార్గాలున్నాయి.
మొదటిది భాషను గౌరవించుకోవటం, రెండోది అభివృద్ధి చేసుకోవటం, మూడోది ముందు తరాలకు సగర్వంగా అందజేసుకోవటం. తెలుగు భాష, సంస్కృతి, సాహిత్యాలను గౌరవించాలి. తెలుగు మాధ్యమంలో చదివే విద్యార్థులపై చిన్నచూపు తగదు. ముఖ్యంగా పిల్లలను మన భాష, కళల దిశగా ప్రోత్సహించాలి. అమ్మ భాషను నేర్చుకోలేకపోతే సంస్కృతిని అర్థం చేసుకోలేరు. సంస్కృతే అర్థం కాకుంటే సంస్కారం ఎలా పెంపొందుతున్నది అనేది తల్లిదండ్రులు ఆలోచించాలి. ప్రాథమిక స్థాయి నుంచి సాంకేతిక విద్య వరకు క్రమంగా మాతృభాషల వినియోగం మరింత పెరగాలి. తెలుగులో మాట్లాడటం ఆత్మన్యూనతగా భావించే మనస్తత్వం పోవాలి. ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి, ప్రభుత్వ అభిప్రాయాలు ప్రజలకు మాతృభాషలోనే వ్యక్తం కావాలి. అంటే ప్రజల భాష, పరిపాలన భాష ఒక్కటే కావాలి. న్యాయస్థాన కార్యకలాపాలు, తీర్పులు మాతృభాషలో అందించేందుకు ప్రయత్నాలు జరగాలి. ప్రభుత్వ పథకాల పేర్లు తెలుగులో ఉండాలి. భాష సజీవం కావాలంటే అందరికీ అర్థమయ్యేలా కొత్త పదాలను సృష్టించుకోవాలి. సహజంగా ఇమిడిపోయే పరభాషా పదాలను ఆహ్వానించాలి. పిల్లలకు తెలుగు వ్యాకరణంతో పాటు రోజుకో పదాన్ని, వారానికో పద్యాన్ని పరిచయం చెయ్యాలి. ఆటపాటలతో అమ్మ భాషను నేర్పించే సృజనాత్మక పద్ధతులను అన్వేషించాలి. గ్రంథాలయ సంస్కృతిని పెంపొందించాలి. తెలుగు వంటకాలు, పచ్చళ్ళు, ఆహార అలవాట్లు సజీవంగా ఉంచుకోవాలి. ఇంగ్లీష్ లేకపోతే మనుగడ లేదనే భావదాస్యం పనికిరాదు. పాశ్చాత్య రంగుటద్దాలతో కాకుండా స్వచ్ఛమైన మాతృభాషా సంస్కృతుల నిజదృష్టితో చూసి అప్పుడే భవిష్యత్తు సరైన కోణంలో కనపడుతుంది. అమ్మ భాషతో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచుకొని నవతరం ఆదర్శనీయంగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాను అంటూ ముప్పవరపు వెంకయ్య నాయుడు వారు భారత పూర్వ ఉపరాష్ట్రపతి, వారి విరచిత అంశం అమ్మ భాష ఆత్మగౌరవ పతాక అనేటువంటి అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.